దేవుని వాక్యము ఒక ఉందామండి. హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. మరి ఒకసారి అందరూ కలిసి చదువుకుందాం. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికిని సహాయము చేయగలవాడై ఉన్నాడు. చాలు. ఇక్కడ శోధన అనే మాట కనపడుతుంది. శోధింపబడి శ్రమ పొందెను కనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. సాధారణముగా ప్రభునందు విశ్వసించిన వారికి శోధనలు తప్ప మరేమీ సంభవింపవు. శోధనలు ఉండుట గొప్ప భాగ్యం. నేను నిన్న ఉదయకాలం టీవీలో ఒక ప్రోగ్రాంలో వాక్యం విన్నాను. అతడు ఏమంటున్నాడంటే, ప్రభువు శోధనలు పెట్టడు, శ్రమలు పెట్టడు అని మాట్లాడుతున్నాడు. అప్పుడు నాకు దేవుని గ్రంథంలో ఒక మాట జ్ఞాపకం వచ్చింది. గచ్చపూత పూయిదురు అని. గచ్చపూత. ఇంత క్రితము మట్టితో ఇండ్లు కట్టి ఒక వర్షాకాలం పోయినాక ఆ మన్ను కారిపోయినాక సందులలో గిలావని సిమెంట్ చేసేవాళ్ళు. అంటే చూసే పైన అంతా సిమెంటు, లోపల మాత్రం మట్టితో. ఇప్పుడు ఎవరు అట్లా కట్టరు, కట్టేదంతా సిమెంట్తోనే. అయితే ఇక్కడ మనం గమనించి చూస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు శోధింపబడి శ్రమ పొందెను. ఇప్పుడు మనకు ఈ కూడికలు మనం ప్రారంభం చేసుకున్నాము. ఈ ఇరవై రోజులు అందరూ రెండు రెండు నిమిషాలు ప్రార్థన చేయాలి అని తీర్మానంలో ఈ ప్రార్థనా శిబిరాన్ని కొనసాగిస్తున్నాము. అయితే చాలామంది రావడం లేదు. వాళ్ళకు ఒక శోధన. ఏమిటి శోధన అంటే నిద్ర, లేక ఈ చలి, లేక ఈ వాతావరణం ఆటంకం, అభ్యంతరం. ఈ విశ్వాసమునకు ఆటంకము అభ్యంతరము కలిగే వాటిని విడిచిపెట్టాలని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చెను. ఈ వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది నై ఉన్నది అని దేవుని యొక్క వాక్యంలో ఉన్నది. అయితే నశించిన దానిని ఆయన ఒక్కడే కాదు, ఆ బాధ్యత మనకు అప్పగించాడు. ఇప్పుడు అనేకులకు రక్షణ లేని వారి కొరకు, రక్షణ పొందని వారి కొరకు, మారు మనసు లేని వారి కొరకు మనము ప్రయాసపడవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ప్రభువుని నమ్మిన ప్రతి వారి మీద ఉన్నది. ఈ సూత్రము చాలా వరకు అనుసరించరు. ఇది మర్మమై ఉన్నది. దేవుడు ప్రేమయ్యై ఉన్నాడు. అది పెద్ద వీక్నెస్గా కనబడుతుంది కొంతమందికి. కనుక ఈ రాత్రికాల సమయంలో మన మీద ఉన్నటువంటి బాధ్యత కనీసం మన కుటుంబాల పరిరక్షణ కొరకే మనము ప్రార్థించకపోతే, కూడుకోకపోతే, ఇక లోకం కొరకు ఎప్పుడు ప్రార్థించాలి మనము? లోకం కొరకు ఎప్పుడు శ్రమ పడాలి మనము? కాబట్టి ప్రార్థనా మందిరమునకు వచ్చుటకు ఒక ఆటంకం ఏమిటి అని అంటే కుంటితనం. అపోస్తుల కార్యం మూడవ అధ్యాయంలో తీయొద్దులు కానీ, పుట్టింది మొదలుకొని కుంటివాడైన యొక్క మనుషుడు శృంగారమును దేవాలయం వద్దకు మోసుకొని పోబడుచుండెను అని ఉన్నది వాక్యం. ప్రతిదినం న్యాయంగా ప్రభువుని ప్రతిరోజు మనము కొన్ని నిమిషాలైనా ప్రార్థనాపూర్వకంగా తన సన్నిధిలో పోరాడవలసిన వారమై ఉన్నాం. ఆయన నిరంతరము స్తోత్రార్హుడు అని మొదటి దిన వృత్తాంతము ఇరవై తొమ్మిది పదో వచనం చూడండి. మొదటి దిన వృత్తాంతము ఇరవై తొమ్మిది పది చదవండి.
రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రము చెల్లించెను. మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలుల దేవా,
మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలీయుల దేవా యెహోవా,
యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవై ఉన్నావు.
నిరంతరము నీవు స్తోత్రార్హుడవై ఉన్నావు. శోధన కాలములో శోధనలు జయించుటకు శోధింపబడి శ్రమ పొంది అపవాది యొక్క శోధనలు జయించిన ప్రభు మనకు ముంగుర్తుగా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆయన సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుటకు దేవుని సన్నిధికి రావాలి. ఇక ప్రత్యేకమైన ఈ ప్రార్థనలో మరలా నీకు బలం చేకూరుస్తాయి. హన్న ప్రత్యేకంగా ప్రార్థన చేసింది, యెహోషువ ప్రత్యేకంగా ప్రార్థన చేశాడు, ఏలియా భక్తుడు ప్రత్యేకంగా ప్రార్థన చేశాడు, ఆది సంఘము ప్రత్యేకంగా ఒక నిర్ణయం చేసుకొని ప్రార్థన చేసింది. నినివే పట్టణస్థులు బయట ఎండకు బూడిదలో కూర్చొని దుమ్మెత్తి పోసుకుంటూ గోనెపట్టలు కట్టుకొని ప్రత్యేక నిర్ణయం చేసుకొని ప్రార్థన చేశారు. ప్రత్యేక ప్రార్థనలు, ఏకాంత ప్రార్థనలు చాలా అవసరమై ఉన్నవి. మనుషులు చేయలేని కార్యము, డబ్బు చేయలేని కార్యము ప్రార్థన చేస్తుంది, ప్రార్థన చేస్తుంది. ప్రార్థన అనగానే చాలామంది వెనుకబడిపోతారు. ప్రభు ప్రార్థన చేశాడు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం నుండి చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం నుండి ఏడవ వచనం నుండి దొరికిందా?
అందరూ కలిసి చదువుదాం. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన అంగీకరింపబడెను. ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారి అయి ఉన్న దినములో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఎనిమిదో వచనం కూడా చదువుకుందాం. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన, ప్రభు ఏం పొందాడు?
శ్రమ.
శ్రమలు. ఇక ఏ శ్రమలైతే లేవు, కానీ స్వేచ్ఛ స్వాతంత్రం ఉంది. మరి స్వేచ్ఛ స్వాతంత్రం ఉన్నప్పుడే ప్రభు సన్నిధికి వచ్చి కొన్ని నిమిషాలు ప్రార్థన చేయకపోతే, పటుత్వంగా ఉండకపోతే రేపు శ్రమలు వచ్చినప్పుడు ఎలా ఉండగలుగుతావు? తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. నిత్య రక్షణకు మనము రక్షణ అనేది ప్రతిరోజు కాపాడుకోవాల్సిన వారమై ఉన్నాము. కాబట్టి ప్రభువే శరీరధారి అయి ఉన్న దినాలలో కన్నీళ్లు విడిచి దుఃఖపడి ఉపవాసం ఉండి ప్రార్థనలు చేసినట్లుగా మనం ఎరుగుదము. ఇక పౌలు సీలలు ప్రత్యేకంగా మధ్యరాత్రి వేళ శ్రమలలో గాయాలతో, రక్త గాయాలతో, నెమ్మది లేని సమయంలో నెమ్మది కలగజేసుకొని ఆ చెరసాలలో ప్రార్థించారు. పరిస్థితి ప్రభావాలు ఎలా ఉన్నాయనంటే, ఒక రైతు ఉదయకాలాన పొలానికి వెళ్తూ ఉన్నాడు. నేను ఇది చెప్పి ముగిస్తాను. పొలానికి వెళ్తూ ఉన్నాడు. అటు నుండి ఒక బాటసారి వస్తూ ఉండగా ఒక సర్పము పిల్ల మంటల్లో చిక్కుకొని బయటపడాలని ప్రయాసపడుతూ ఉంది.
అయితే ఈ బాటసారి తన సంచిని తాను పట్టుకున్న కర్రకు తగిలించి ఆ మంటల మధ్య ప్రయాసపడుతూ తప్పించుకోవాలనుకున్న పామును ఆ సంచిలోకి నింపుకున్నాడు ఆ కర్ర సహాయం ద్వారా. అది సంచిలోకి వచ్చింది, బయటికి తీశాడు. అది పోతూ పోతూ ఇతన్ని కాటేసి వెళ్ళింది. అతడేమో తనకు మా మేలు చేశాడు, కానీ అతనికి ఇది ఏం చేసింది? కీడు చేసింది. నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఈ శరీరము నిన్ను కాటేస్తుంది సర్పము వలె. ఈ దినాలన్నీ, ఈ పని దినాలన్నీ నిన్ను సోమరిగా చేస్తాయి. అందుకొరకే శ్రమలుండుట నాకు మేలాయను అన్నాడు. నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై ఏడు చూడి, ముందు అరవై ఒకటి చదువు.
భక్తిహీనుల పశములు భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకొని ఉన్నను. నీ ధర్మశాస్త్రం.
ఉండమ్మా ఉండు.
శ్రమ కలుగక మునుపు అరవై అరవై
వచనము అరవై ఏడు చదువు.
శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని.
ఏమి లేనప్పుడు త్రోవ తప్పారు, శ్రమ లేనప్పుడు.
శ్రమ కలుగ
అయితే క్రిందికి వస్తే
నేను నీ కట్టడలు నెరవేర్చుకొనున్నట్లు
నేర్చుకొనున్నట్లు.
నేను నీ కట్టడలు నేర్చుకొనున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయెను.
శ్రమలు అవసరం. అవి సోమరులు కాకుండా, బద్ధకస్తులను కాకుండా, దేవునికి దూరం కాకుండా ప్రభు సన్నిధికి నడిపిస్తాయి. అన్నాకు ఒక శ్రమ ఉన్నది, సంతానం లేదు. ఆ శ్రమ ఆమెను ప్రార్థనా పరురాలుగా చేసింది. ఆ శ్రమ ప్రార్థనా పరురాలుగా చేసింది. రిబ్కా గర్భంలో ఇద్దరు కుమారులు పెనుగులాడుతూ ఉండగా అదొక శ్రమ, అదొక వేదనగా ఆమెకు ఉంటే దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసింది, ప్రభువా ఏమిటిది అని, ఇలాగైతే నేను ఎలాగ బ్రతకగలను అని. అప్పుడు ఆ మర్మము బయటకు వచ్చింది. అమ్మ, నీ గర్భములో రెండు జనపదములు ఉన్నాయి, ఒకదానికి ఒకటి బలంగా ఉంటాయి, అంతేకాదు చిన్నవానికి పెద్దవాడు దాసుడగును. వాళ్ళు పెనుగులాడుట వలన, దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించుట వలన దేవుని చిత్తాన్ని ఆమె తెలుసుకున్నది.
భయభక్తులు కలిగి జీవించినందుకు కొర్నేలి, భయభక్తులు కలిగి జీవించినందుకు కొర్నేలి, ఎల్లప్పుడూ ప్రార్థనా జీవితం కలిగి ఉన్నందుకు. చూడండి, ముగించుకుందాం. అపోస్తుల కార్యం పదవ అధ్యాయం రెండవ వచనం నుంచి చదవండి. అపోస్తుల కార్యం పదవ అధ్యాయం రెండవ వచనం నుండి. ఇంతసేపా?
అతడు తన ఇంటి వారితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
ఎల్లప్పుడూ ఏం చేసేవాడు?
ప్రార్థన చే-
అందుకే నీ ధర్మ కార్యములు, నీ ప్రార్థనలు అన్నీ కూడా దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే దేవుని సన్నిధి నీకు దొరుకుతుంది. దేవుని కార్యాలను చూస్తావు నువ్వు, దేవుని మహిమను చూస్తావు, దేవుని యొక్క శక్తిని చూస్తావు. ప్రార్థన ద్వారా అనేకమైనటువంటి కార్యములు నువ్వు అడిగి పొంది మేలులు అనుభవిస్తావు ప్రార్థన ద్వారా. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు, మత్తయి సువార్త చూడండి, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ఏం చేయుడి? చదవండి మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటో వచనం. మత్తయి ఇరవై ఆరు నలభై ఒకటి.
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలువగా మెలు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
మనము శోధనలలోనికి వెళ్ళకుండా ఉండాలంటే, ఆ శోధనను జయించాలంటే ఆయుధం ఏంటి, ఖడ్గమేది అంటే ప్రార్థన. ప్రార్థన. బైబిల్ గ్రంథంలో ప్రార్థన ద్వారా చాలా కార్యాలను అనేకులు పొందారు, చూశారు. కనుక ఈ రాత్రికాల సమయంలో సంఘమునకు ఇది ఒక పెద్ద పరీక్ష. ఒక గంట సేపు వచ్చి రెండు నిమిషాలే, మరి అందరూ చేసేపాటికి గంట అవుతుందిలే. ఒక రెండు నిమిషాలు నీ కుటుంబం కొరకు నువ్వు ప్రార్థన చేయకపోతే ఎంత దౌర్భాగ్యపు స్థితి తెలుసా? చచ్చిపోయినప్పుడు ఏడుస్తాం, ఇప్పుడు ఏడవకూడదా? చచ్చిపోయినాక నోరు నెత్తి కొట్టుకొని కింద బుర్లాడి ఏడుస్తారు, ఎంత అన్యాయం చేస్తేనే. అన్యాయం ఏముంది? పుట్టినవాడు చావుకు తప్పదు. అన్యాయం ఏముండదు ఇందులోన? అన్యాయం కాదు. కొంతమంది అంటారు ఒక మాటన్నా చెప్పకుండా చేస్తేవి అని. చెప్పి చేస్తే అది మరణం ఎట్లయితుంది? మరణం అనేటటువంటిది తెలియకుండా మన దగ్గరకు వచ్చే స్నేహితుడు, అది ఎప్పుడు వస్తే అప్పుడు ఆల్రెడీ. కనుక ప్రార్థన యందు మనము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. దావీదు మా దావీదు రాజు అన్నాడు, ఉదయమున మధ్యాహ్నమున సాయంకాలమున అంటూ దినమునకు ఏడు మార్లు నేను స్తుతిస్తున్నా అంటాడు. చూద్దాం ఆ మాట, కీర్తనలు తీయండి
యాభై ఐదు పదిహేడు యాభై ఐదు పదిహేడు సార్.
అమ్మా. యాభై ఐదవ కీర్తన పదిహేడవ వచనం. రైట్.
సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును. ఆయన నా ప్రార్థనను ఆలకించును.
అదే మాటనే నేను దినమునకు ఎన్నిసార్లు? ఏడు మార్లు. మరి మనం అలాగైతే ఎంత వెనకబడి ఉన్నాము గుర్తుపెట్టుకోండి. ఆయన సన్నిధిలో ప్రార్థన అనేది ఉదయమున సాయంకాలమున ఆయన నామం స్తుతి నొందదగినది అనే మాట అంటాడు.
నూట పదమూడు రెండు ఉంది సార్.
నూట పదమూడా
అవును సార్.
చూడండి, చదువు.
ఇది ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతింపబడునుగాక. సూర్యోదయం మొదలు
సూర్యోదయము మొదలుకొని
సూర్యాస్తమయం వరకు
సూర్యుడు అస్తమించే వరకు స్తుతి నొందదగినది.
యెహోవా నామము.
భక్తుల యొక్క తీర్మానాలు ఇవి. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన నామము స్తుతి నొందదగినది. సరే, మనం కొన్ని నిమిషాలు ప్రార్థనలో ఉందాం. మరి చైన్ వారు రేపు రాత్రికైనా.